అంటే నాలుగు గోడల మధ్యలో నాలుగు మైకుల ముందు ఏసీ రూముల్లో ఏదైనా మాట్లాడుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. బయటకు వచ్చి ప్రజలు మరి కూటమి ప్రభుత్వం ఏ పని చేయకపోతే, లేదంటే మీరు చాలా చక్కగా సుపరిపాలన కనుక చేసి ఉండుంటే ఈరోజు మీరు ఇంట్లో కూర్చొని ఊరికే మైకుల ముందు అరుచుకునే పరిస్థితి వచ్చేది కాదేమో ఒకసారి ఆలోచించుకోవాలి రోజా గారు. అండ్ అదే విధంగా ఈరోజు ఏ పని చేయట్లేదు, ఏ పథకం అమలు అవ్వట్లేదు అని అంటున్నారు. కాస్త రూముల్లో నుంచి బయటకు వచ్చి ప్రజల్లోకి వస్తే ఏం అమలు అవుతున్నాయి, ఏం అమలు అవ్వట్లేదు, ఏ పరిస్థితిలో ప్రజలు ఉన్నారు, ఎంత ఆనందంగా ప్రజలు ఉన్నారు, రోడ్డు బయటకు వస్తే రోడ్లు ఉన్నాయా లేదా, మరి మనం కాలు బయట పెడితే గుంటల్లో వేసేవాళ్ళం, ఈ రోజు తారు రోడ్ల మీద చాలా రహదారులు లాంటి రోడ్ల మీద నడుస్తున్నాం అనే ఆ స్పృహ వాళ్ళకు వస్తుంది. కానీ పాపం లోపలే ఇంట్లో కూర్చుని వాళ్ళ ఊహాగానాలు, వాళ్ళు కలలు కంటున్న ఆ మాటలు మాత్రమే మీడియా ముందు మాట్లాడుకోవడం, వాళ్ళ సొంత పేపర్లో ప్రచురించుకోవడం, అవి ఎంత పాటికి అంటే ఒక కాక్ అండ్ బుల్ స్టోరీస్ లాగా మనకి పేదరాశి పెద్దమ్మ కథల్లాగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇంకా ఇదే పద్ధతిలో గనక ఉంటే ఖచ్చితంగా ఆ 11 సీట్లకు కూడా వాళ్ళు నోచుకోరేమో.